Saiyamma, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారు కదా ఈ సంవత్సరం, చాలా చాలా బాగా. మా తణుకు అయితే చూడముచ్చటగా ఉంది చక్కగా. రాత్రి పాప పిల్ల అందరూ వెళ్ళి చూసి వచ్చారు, మనవడో కట్టాను అన్నీని. ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయి చూడండి అమ్మ, ఎంత కనువింపుగా ఉందో. ఎంత వర్షం కురిసిందో అంత బాగా ఉన్నాడు వినాయకుడు ఈ సంవత్సరం. ప్రతి ఇంట్లో కూడా చక్కగా చేసుకున్నారమ్మా అందరూ కూడాను. అందరూ బాగోవాలి అమ్మా. ఈవేళ నేను బంగాళదుంప కర్ణాటక స్టైల్లో మీకు కూర వండి చూపిద్దామని చెప్పి అమ్మా. ఇది కూడా మసాలా కర్రీయే. మీకు పుల్కా చపాతీలోకి అమ్మా చక్కగా చిన్న ఫంక్షన్ ఉన్నప్పుడు ఇంట్లో వండుకోవడానికి రండి. ఎక్కువ కర్ణాటక వాళ్ళు ఎక్కువ వండుకుంటారు, లింగాయతులు ఎక్కువ వండుకుంటారు. లింగాయతులు అంటే మనకి ఇక్కడ బ్రాహ్మలతో సమానం అన్నమాట. చాలా బాగుంటుంది కూర. ఓకేనా బంగారం? ఇందులో వేసుకునే పదార్థాలన్నీ చెప్పేస్తాను. ఇదిగో ఉప్పు, కారం, పసుపు, ఎమ్మ గరం మసాలా, ధనియాల పౌడరు, కొద్దిగా పెరుగు, ఎమ్మ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే మీకు ఇలాగా నేను ఇలాగ అర్థమయ్యేలాగా ఉంటుందని చెప్పి మామూలు కూరలు అనుకో నేను మామూలుగా వేసేస్తున్నాను. ఇది అలా కాదు, మీకు లెక్కగా నేను పెట్టి చూపించాలి. ఓకేనా? మీకు ఇప్పుడు ఇగో అరకిలో బంగాళదుంపలు ఇవి శుభ్రం కడిగేసుకుని అలా పెట్టుకోండి. ఇందులో చక్కగా వేపుకోవాలన్నమాట. ఈ ముక్కలు మనం వేపుకొని తీసుకోవాలి. ఈ కూర అలా ఉంటుంది. మూడు రోజులైనా కూర పోదో. మీరు పుల్కాలు పూరీలో కూడా బాగుంటుంది. ఎక్కువ పూరీలో తింటారు కూడా ఈ కూర. ఇదిగో కొత్తిమీర ఇందులో వేసుకోవడానికి రెండు టమాటాలు, ఓ పచ్చిమిరపకాయ, మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు. ఇదిగో జీడిపప్పు. ఈ పేస్ట్ ఆడుకుంటాం అన్నమాట. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇదిగో చక్కగా చూడండి, వివరంగా వండుతాను. చాలా అంటే చాలా బాగుంటుంది. సాయం అన్నీ లేట్గా లేడీస్గా చూపిస్తుంది అనుకోకండి. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో వేసేసుకుందాం. ఓకేనమ్మా? అవి వేగిన తర్వాత వేసుకుందాం. ఓకేనమ్మా? అదిగో ఇదిగో ఈ కలర్లో ఉన్నది పాత దుంప, వైట్లో ఉన్నది కొత్త దుంప అన్నమాట. అరకిలో దుంపలు ఇవి. పక్క నలుగురు చుట్టాలు వచ్చారనుకో సూపర్ ఉంటుంది ఈ కూర. రొటీన్గా ఏదో వండింది అది వండకూడదు కదరా బంగారం. అంతే. అదిగో ఈ అందంగా ఏగుతాయి అన్నమాట. నూనె ఏమీ లాక్కోదు. ఇదిగో రోస్ట్గా ఆగక్కర్లేదు, ఒక కేపు ఏగితే మిక్సీ పట్టుకోవడానికి. ఇదిగో రెండు టమాటాలు వేసాను.
ఒక్క దెబ్బ తగిలితే సరిపోద్ది. ఇది ఈ అందంగా రోస్ట్గా ఈ మిక్సీ పట్టుకుందాం, పేస్ట్ ఆడుకోవాలే. అందంగా చూడండి, అందంగా వండుకోండి, అర్థమయ్యేలా చెప్తాను నేను. ఇందుకు కట్టేస్తున్నాను మూకుడి. ఏగనే అలాగా సిమ్లో పెట్టాలి. చల్లారిన తర్వాత పేస్ట్ పడతాను. ఓకే, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా వేపుకున్నాం కదమ్మా. ఇదిగో ఈ జీడిపప్పు కూడా ఇందులో వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూరలోకి వెళ్తుంది. ఇదిగో ఇప్పుడు అన్ని నీళ్ళు చుక్కలు వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. చల్లారే పట్టుకోండి, మూతలు వేసిపోద్దమ్మా. నాకు కూడా అలా జరిగింది. ఓకే, మరి మళ్ళీ వస్తాను. ఈ ఏగుతూ ఉంటాయి. ఓకేనమ్మా. ఇదిగో ఏగుతూ ఉన్నాయా? ఇదిగో అప్పట్లో ఈ కూర చాలా గౌరవమైన కూర ఇది. బంగాళదుంప కోడిగుడ్డు వండేవారు చుట్టాలు వస్తేనే అదే పెద్ద కూర. ఇప్పుడు ఏ కూర అయినా నిలువ లేదనుకో ఏమ్మా, కోడిగుడ్లు వేసి చారు పెట్టేవారు చక్కగా. ఇది కూర పేస్ట్. ఇప్పుడు ఈ పేస్ట్ మనం ఇందులో వేసుకుంటాం. వాటర్ పోసుకోవాలి కదా, ఈ మిక్సీ కడుక్కుని పోసుకుందాం కొద్దిగా. అదిగో బాగా రోస్ట్గా వేయించుకోకుండా ఉల్లిపాయ అమ్మ, జస్ట్ అలాగే వేగితే సరిపోద్ది. ఇదిగో చాలా చాలా బాగుంటుందిరా, ట్రై చేయండి, పెద్ద ఏమీ ఏం కాదు. ఇప్పుడు మనం బంగాళదుంప వేపుకున్న నూనెలు ఏమి లాగేయు. ఇప్పుడు అమ్మ ఇప్పుడు మనం అన్నీ వేసుకుందాం. ఇదిగో కారము పక్కన పసుపు వేసాను చూడండి. ఇదిగో ఒక అర స్పూన్ కారం వేసుకున్నానా. నన్ను అంటే స్మార్ట్గా చూపిస్తుంది అంట మా అమ్మాయి. అది కారం, అల్లం వెల్లుల్లి పేస్టు లైన్గా, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడరు అమ్మ. ఇదిగో పెరుగు, కమ్మట పెరుగు వేసుకోండి అమ్మ.
ఆంటీ చెప్పిందా అనుకుందరు కానీ అసలు అద్దరిపోద్దన్నమాట ఈ కూర. వండేస్తున్నారులే మా బ్యాచ్, మా వాళ్ళందరూ కూడా వండే స్పూన్లు చాలా వరకు మా వాళ్ళందరూ డైలీ ఫోన్లు చేస్తూనే ఉంటారు. ఉంటే ఫోన్లే మొత్తం అందరూ తెలుసున్న వాళ్ళు మళ్ళీ ఫోన్ నెంబర్లు ఉన్న వాళ్ళు ఫోన్ చేసేస్తున్నారు. ఇదిగో ఇలాగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇంక దగ్గరికి వచ్చేసింది ఏగడానికి. మళ్ళీ ఇంతకు ఇంకొక గిన్నెలోకని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేద్దాం. అందుకని జాయిగా చెప్తున్నా. ఆ కూర ఉడికేటప్పటికి వేసేసుకుంటాం. కొత్త దుంప ఇది, బంగాళదుంప కొత్తది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. కొంచెం తీపి వస్తుంది, బాగుంటుంది. దింపేటప్పుడు కొద్దిగా వేసుకుందాం, ఉడికేటప్పుడు కొద్దిగా వేద్దాం. జీడిపప్పు వేసాం కదా, అందుకని గ్రేవీ ఇలా ఉంటుంది అన్నమాట. చక్కగా కమ్మదనం వస్తుంది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. కొద్దిగా ఏం వాటర్ సరిపోద్ది. ఇదిగో ఇప్పుడే చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదు ఈ గ్రేవీలోనే మనం చూసుకోవాలి. తెల్లగా ఉంది అనుకోకండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవు, కారం వేసాను, పచ్చిమిరపకాయ వేసుకున్నాం మనం. ఏమ్మా ఒక్కో గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. ఇది ఒక్క దెబ్బ రానిద్దాం, మూత పెడతాను, అప్పటికే ఈగిపోతాయి. చూసుకుంటాను నేను కూడా, మీకు చెప్తున్నాను, నేను చూడలేదు చూసావా. ఉప్పు అది చూసుకుంటాను, కొద్దిగా వేసుకుంటాను ఉప్పు అమ్మా. మరి బంగాళదుంప ఉంది కదా, పట్టాలి కదా. సూపరు, ఓకే అంతే. ఇది ఒక దెబ్బ. ఓకేనమ్మా. ఇదిగో ఘాటు ఉంటుంది, తెల్లగా ఉంటుందని అనుకోకండి అమ్మా. అది ఓకేనా? ఇదిగో సిమ్లో పెట్టుకున్నానా, ఇగో ఏగిపోని కట్టేస్తున్నాను. మళ్ళీ గిన్నెలో తీర్థం ఎందుకు, మళ్ళీ ఆ గిన్నె అవ్వ ఈ గిన్నె అవ్వ. ఈ రంగులో రావాలి, బంగారపు రంగులో. అసలు పూరీకి అయితే అదిరిపోద్దిరా. ఇది ఎక్కువ కర్ణాటక స్టైలు. ఇది చిక్కమంగళూరు. చిక్కమంగళూరు అంటే మనకి గోవాకి దగ్గరలో లాస్ట్లో ఉంటుంది అన్నమాట అది మంగళూరు. ನಾವು ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಇದೀವಲ್ಲ, ಅದಕ್ಕಲ್ಲೇ పల్లి ಮಾಡ್ತೀವಿ. ఈ కర్ణాటకలో ఉండటం వల్లనే కొన్ని కొన్ని కూరలు కూడా మనకు తెలుసురా. అదిగో రెండో గిన్నె కూడా ఉపయోగ ఉపయోగపడకుండా చక్కగా. అదిగో ఇప్పుడు బంగాళదుంప ఆల్రెడీ నూనెలో ఉడిపోయింది, గ్రేవీ ఉడిపోయింది కాబట్టి ఇలాగ ఉండాలి ఈ గ్రేవీ కర్రీ. కొందరు బటర్లు వేసుకుంటారు, మా ఇంట్లో బటర్ పడదు. ఇందులో పైన బటర్ కూడా వేసుకోవచ్చు మీరు కావాలితే. బటర్ అని ఇప్పుడు వచ్చింది, బటర్ అనరు దాన్ని, మేగడ కానీ పాల్లో మేగడ కానీ తెనపూస కానీ. అది మీ అందరి భాషలో బటర్ అంటున్నారు అనుకో, నా భాషలో మట్టుకి ఎనపూస అంటాను నేను. ఓకేనమ్మా? అది ఇదిగో చక్కగా ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇది ఒక్క నిమిషం మూత పెడితే మన నూనె అంతా పైకి వస్తుందన్నమాట. అదిగో అలా నూనె తేలాలి. మనం ఎంత పోసినా కనపడదు. కూర ఉడికితే ఏ కూర అయినా నూనె తేలినప్పుడే కూర ఉడికినట్టు. ఏమ్మా అది ఇదిగో కరెక్ట్గా రెండు అవుతుంది. వీడియో చేస్తున్నాం. ఇదిగో కుక్కర్ పెట్టుకున్నాను రా, నా కుక్కరు. ఇదిగో నాలుగు మూడు పట్ల నుంచి కరెక్ట్గా సరిపోతుంది ఈ టైము. నెట్ లేకమ్మ గమ్మున వీడియో పెడతాకే అందరూ నెట్ వాడేస్తాడు, నెట్ ఏముంటుంది. ఓకేనమ్మా? ఇదిగో చాలు, ఇలాగా కట్టేస్తున్నాను అంతే. చపాతీకి కానీ రైస్కి కానీ మరి చారు పోసుకొని చింతపండు చారు అన్నం తింటూ ముద్ద ప్రాణం ఎక్కడికో వెళ్తా చాలు. ఈ జన్మకి చాలు నాయన. ఏమ్మా ఉప్పు కారం అన్నీ సరిపోతాయి. ఓకే, మరి ఈ కూర నచ్చితే మీరు అందంగా వండుకోండి. బంగారం మూత పెట్టేస్తాను, కట్టేసాను. నా కుక్కర్ కోతేస్తుంది. ఓకేనమ్మా, మరి నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలా ట్రై చేయండి, పెట్టుబడి ఏమీ లేదు. అయితే ఒక్క పావు గంట ఆలస్యం అంతే, దానికి నేను ఒప్పుకుంటాను. ఒక్క పావు గంట ఆలస్యం చక్కగా సరిపోద్ది. అలాగా మనం ఇప్పుడు పప్పుచారు కాసుకుంటున్నాం, వడియాలు వేయించుకోము, అంత నూనె పోసుకుని అంతే, ఆ మాదిరే ఇది. మళ్ళీ అది మన కూరలో పనికొస్తుంది ఆ నూనె. ఓకే, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా కామెంట్ రూపంలో తెలపండి. మంచి కామెంట్లు పెడుతున్నారు, చక్కగా చదివి వినిపిస్తున్నారు మా పిల్లలు. ఓకేనమ్మా, మరి అందంగా ఈ రెసిపీ నచ్చితే మళ్ళీ మీరు వండుకుంటారని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి కూరతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.